ఇక్కడ చూడండి, నవ తెలంగాణ పేపర్లో చూద్దాం. ఇక్కడ మునుగోడులో ముసలం రాజగోపాల్ రెడ్డి తల పట్టుకున్నాడు. తల పట్టుకొని ఆలోచిస్తుండు, మరి దేనికోసం మునుగోడులో బీజేపీలో ముసలం ఎందుకు వచ్చిందో ఒకసారి చూద్దాం. పాత వాళ్ళను పక్కకి చేసిన కోమటిరెడ్డి ఆయన తీరుతో మీటింగ్కు వెళ్ళని అధ్యక్ష బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడి మల్రెడ్డి రాష్ట్రంలో విభేదాలు సృష్టిస్తున్న నేతలకు తల పట్టుకుంటున్న అధిష్టానం. అంటే వాళ్ళు గతంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ 14 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసిండు. 27,434 ఓట్లు వచ్చినాయి. మరి లాస్ట్ టైం అంటే 2018 ముందస్తు ఎన్నికల్లో పోటీ చేసిండు బీజేపీ తరపు జి మనోహర్ రెడ్డి, ఆయనకు 12,745 ఓట్లు వచ్చినాయి. అంటే అంతకుముందు 27,000 ఓట్ల చిల్లర వస్తే ఇప్పుడు 12,000 ఓట్లే వచ్చినాయి. అట్లాంటి మనోహర్ రెడ్డి అంటే ఓటు శాతం తగ్గింది, 16% ఓట్లతో మూడో స్థానంలో నిలిచిండు. అంటే ఇప్పుడు ఈ ఉప ఎన్నిక కొంత దానికి దీనికి తేడా ఉంది. రాజగోపాల్ రెడ్డి కావాలని ఉప ఎన్నిక తీసుకొచ్చిండు. ఇట్లాంటి ఉప ఎన్నికలో మరి పాత నేతలంతా కూడా పక్కకు పెట్టేసి ఆయన వర్గాన్ని పెంచుకున్నట్లు మనకు కనబడుతూ ఉంది. ఇది మునుగోడులో బీజేపీలో ముసలానికి గ్రూపు తగాదాలకు దారితీసినట్లు కనిపిస్తుంది. మరి రాబోయే కాలంలో అంటే పాత నేతలను పక్కన పెట్టి పోతూ ఉండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మరి కొత్త నేతలను కలుపుకుంటుండు, పాత నేతలను వదిలేస్తుండు. మరి పాత వాళ్ళతో మమేకం కాకుండా ఈయన ఓటమి మీద ప్రభావం, గెలుపోటమిల మీద ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత మునుగోడులో పట్టున్నటువంటి గంగిడి మనోహర్ రెడ్డికి ఒక వర్గంగా, రాజగోపాల్ రెడ్డి ఒక వర్గంగా పనిచేసే ధోరణి కనబడుతుంది. ఇది ఇట్లా ఉంటే రాజగోపాల్ రెడ్డి గెలుపోటమిల మీద ఖచ్చితంగా గంగిడి మనోహర్ రెడ్డి ప్రభావితం చూపినట్లే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.